Praise Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నామమున మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభువు మనకందరికీ కూడా మంచి కాపరి అయినటువంటి దేవుడు. అదే ప్రభువు తెలియజేస్తున్నాడు, నేను గొర్రెలకు మంచి కాపరిని, నేను గొర్రెలకు మంచి కాపరిని యోహాను సువార్త 10వ అధ్యాయము 11వ వచనములో దేవుడు తెలియజేస్తున్నటువంటి రీతిగా ఆయన మనకు మంచి కాపరి. ఆయన్ను చక్కగా ప్రేమపూర్వకంగా వినయ విధేయతలతో ప్రభువును మనం వెంబడించినప్పుడు, ఆయన మనకి కాపరిగా ఉన్నప్పుడు మనకి ఏ విధమైనటువంటి లోటు లేకుండా, ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా, శ్రమలు, బాధలు, కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు ఏమి వచ్చినా కూడా ప్రభు తోడుగా ఉండి ఆయన మనల్ని నడిపించేటువంటి దేవుడు. ఆయన మనకి కాపరిగా ఉంటే దేవుడు ఆయన యొక్క కాపుదల్లో మనల్ని ఉంచుతూ ఉంటూ ఉంటాడు. ఆయన రెక్కల చాటును మనల్ని భద్రపరుస్తూ ఉంటూ ఉంటాడు. ఆయన చేతి నీడలో మనల్ని దాచి ఉంచి మంచి మేతతో మనల్ని నడిపిస్తూ దీవెనకరమైనటువంటి జీవితాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి భాగ్యము ప్రతి ఒక్కరికి కూడా దేవుడు ఈ దినాన్ని దేవుడు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడైనటువంటి మా గొప్ప తండ్రి, మీకు వందనాలు. ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి ప్రభా, మీరు నడిపిస్తున్నటువంటి మా గొప్ప దేవుడు ప్రభా, అందుని బట్టి మీకు వందనాలు. ఇదిగో ప్రభా, మీ యొక్క కృపను బట్టి నాయన మ్యారేజ్లు, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి బిడ్డలకు నూతన దీవెనలు అనుగ్రహించండి. అనారోగ్యం ఉన్నటువంటి బిడ్డలను ప్రభా మీరు స్వస్థపరచమని వేడుకుంటున్నాం. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని కాపాడండి. సేవకులందరినీ కాపాడండి ప్రభా. నాయన యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నా తండ్రి. ఈ దిన దీవెనల ఆశీర్వాదాలు మెండుగా నిండుగా మీరు అనుగ్రహిస్తూ నాయన గొర్రెలకు మంచి కాపరిగా ఉన్నటువంటి మా తండ్రి, అయ్యా మీరు మాకు కాపరిగా ఉండి మీరు మమ్మల్ని నడిపించి నాయన మీ యొక్క కృపలో మమ్మల్ని భద్రపరచమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.